Hey guys, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీ అందరి కోసం రామాయణం గురించి కొన్ని ప్రూఫ్స్ తీసుకొచ్చానమాట. దీని మీద పార్ట్ 1 కూడా నేను చేశాను, అది చూసేసి ఇది చూడండి, అప్పుడైతే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది రామాయణం మీద. రామాయణం జరిగింది అని ఖచ్చితంగా నమ్ముతారు మీరు ఈ వీడియో కనుక చూస్తే. సో ఇప్పుడైతే మనం రామాయణం గురించి కొన్ని ప్రూఫ్స్ అయితే చూద్దాం. సో ఫస్ట్ ప్రూఫ్ అయితే నేను చెప్పబోయేది త్రికూట పర్వతం. మీరు కనుక రామాయణం విన్నా చదివినా మనం తెలుసుకోగలిగింది ఏంటంటే, హనుమంతుడు సీతమ్మని వెతకడానికి వచ్చినప్పుడు ఈ త్రికూట పర్వతం మీద ఆగి లంక మొత్తాన్ని ఒకసారి పరిశీలిస్తాడనమాట. సో ఈ త్రికూట పర్వతం కూడా ఇప్పుడు కూడా శ్రీలంకలో ఉంది. ఇది కూడా రామాయణానికి ఒక ప్రూఫ్ అని చాలామంది చెప్తారు. అండ్ ఇది ఆర్కియాలజికల్ కూడా ప్రూవ్డ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మహేంద్రగిరి పర్వతం. అసలు హనుమంతుడు సీతమ్మను వెతకడానికి వెళ్ళినప్పుడు ఆయన స్టార్ట్ చేసిందే మహేంద్రగిరి పర్వతం నుంచి. ఆయన మన ఇండియాలో ఉన్న మహేంద్రగిరి పర్వతం నుంచి శ్రీలంకలోని త్రికూట పర్వతం దాకా వెళ్ళి అక్కడ సీతమ్మని లంకలో ఎక్కడుంది అని ఎతుకుతాడనమాట. సో ఈ మహేంద్రగిరి పర్వతం కూడా రామాయణం జరిగింది అని చెప్పడానికి ఒక ప్రూఫ్. ఈ పర్వతాలన్నిటి మీద కూడా హనుమంతుడు ఎంత భారీగా ఉంటాడో మనకు తెలుసు కాబట్టి ఆయన పాదముద్రికలు ఇలాంటివి కూడా చాలా దేశాల్లో అండ్ చాలా చోట్ల అయితే మనం చూడొచ్చు. ఎలా అంటే మలేషియా, థాయిలాండ్, ఇండియా, శ్రీలంక ఇలాంటి చోట్లయితే మనం హనుమంతుడి పాదాలు చూడొచ్చు. ఆయన భారీ పాదాలతో ఆ పర్వతాల మీద ఆగినప్పుడు ఆయన పాదపు ముద్రలు అనేవి ఆ పర్వతం మీద పడ్డాయి అన్నమాట. సో అవి ఇప్పుడు కూడా ఉన్నాయి. చాలామంది వాటిని నమ్ముతారు అండ్ పూజిస్తారు కూడా, అవి రామాయణకు కాలానికి సంబంధించినవే అని చెప్పేసి. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఈ పాదాలు పడిన అచ్చులను కూడా చాలామంది టెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇది టెస్ట్ చేసినప్పుడు ఇది చాలా కోట్ల సంవత్సరాల క్రితమైనవి అండ్ ఇవి ఇప్పుడు అయితే కాదు అండ్ ఇంత పెద్ద పెద్ద పాదాలు ఎవరికీ లేవు అని చెప్పేసి నిర్ధారించారు. మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇప్పుడు కలియుగంలో ఉన్న మనుషుల కంటే త్రేతాయుగం, ద్వాపర యుగం ఇలాంటి యుగాల్లో ఉన్న మనుషులు చాలా ఎత్తుగా చాలా భారీ ఆకారాలతో ఉంటారు. సో వాళ్ళ పాదాలు కూడా చాలా పెద్దగా ఉంటాయని వాళ్ళు నిర్ధారించారనమాట. సో దీన్ని హనుమంతుడిగా పాదాలుగా భావించి చాలామంది పూజిస్తారు చాలా దేశాల్లో. సో నెక్స్ట్ వచ్చేసి సుగ్రీవ పర్వతం అనమాట. మనందరికీ తెలిసింది ఏంటంటే వాలి సుగ్రీవులు ఇద్దరు అన్నదమ్ములు అనమాట. అయితే వాలికి వాళ్ళ తండ్రి కిష్కిందను అప్పగిస్తాడు. ఒకరోజు ఎప్పుడైతే వాలి ఆ ఒక మాయావి అయిన దండకుడు అనే అతన్ని చంపడానికి ఒక గుహలోకి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు చాలాసేపటి తర్వాత అక్కడైతే కొంచెం సౌండ్స్ అయితే వస్తాయన్నమాట. అయితే ఆ గుహల నుంచి డిఫరెంట్ సౌండ్స్ పెద్ద పెద్దగా వాలి అరుస్తున్నట్టు అండ్ ఆ మాయావి అరుస్తున్నట్టు సౌండ్స్ వస్తాయన్నమాట. తర్వాత చూస్తే రక్తం ఏరులై బయటికి వస్తుందన్నమాట నురగలతో. అయితే అది చూసిన సుగ్రీవుడు ఆ మాయావి తన అన్నను చంపేశాడేమో అని భ్రమపడి అక్కడ ఒక రాయి పెడతాడు. అయితే అక్కడే వాలి ఉండిపోతాడు. తర్వాత వాలి సుగ్రీవుల యుద్ధం జరుగుతుంది. అండ్ ఇక్కడే రామ లక్ష్మణులను సుగ్రీవుడు కలుస్తాడనమాట. ఇక్కడే వారి మిత్రత్వం కూడా జరుగుతుంది. అయితే సుగ్రీవుడు అతని అన్న నుంచి తప్పించుకోవడానికి ఇక్కడే దాక్కుంటాడు. ఎందుకంటే వాలి మతంగ మహర్షి తపస్సు చేసుకుంటున్నప్పుడు ఒక రాక్షసుడిని చంపి విసిరేసినప్పుడు ఆ రక్తపు బిందువులు ఆయన ఆశ్రమం మీద పడితే, ఇలా ఏ ఆశ్రమం దగ్గర కూడా నువ్వు వెళ్ళలేవు, ఋషులున్న కొండపైకి వెళ్తే నీకు మరణం సిద్ధిస్తుందని చెప్తాడు. సో అందుకనే సుగ్రీవుడు దాక్కోవడానికి ఈ కొండను ఉపయోగించుకున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సంజీవిని పర్వతం. మనకు తెలిసింది ఏంటంటే రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు లక్ష్మణుడిని మేఘాదుడు ఆయన్ని మూర్ఛపోయేటట్టు చేస్తాడు. అయితే లక్ష్మణుడిని బతికించుకోవడం కోసం విభీషణుడు అయితే రాముడికి సంజీవిని పర్వతం ఉపయోగించమని చెప్తాడు. అంటే సంజీవిని మూలికను ఉపయోగిస్తే ప్రాణాలు తిరిగి వస్తాయని విభీషణుడు రాముడికి సూచననిస్తాడనమాట. అయితే
శ్రీరాముడు హనుమంతుడికి సంజీవిని మూలికను తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. అయితే హనుమంతుడికి సంజీవిని మూలిక ఏదో అర్థం కాక పర్వతం మొత్తాన్ని తీసుకొస్తాడనమాట. అయితే ఇప్పుడు కూడా మన ఇండియా
ద్రోణగిరి పర్వతం దగ్గర ఒక పెద్ద విశాలమైన గుంట అయితే పడుంటుంది. అండ్ దీనిలో ఒక పార్ట్ అయితే శ్రీలంకలో కూడా ఉంది. చాలామంది దీన్ని పూజిస్తారు కూడా. అండ్ శ్రీలంకలో మన ఇండియాలో నమ్మిన దానికంటే రామాయణాన్ని ఇంకా ఎక్కువ నమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసి రావణుడి ప్యాలెస్. అంటే రావణుడి ప్యాలెస్ అంటే మనము బంగారంతో ఊహించుకుంటాం. కాకపోతే మనకు తెలిసిన విషయం ఏంటంటే హనుమంతుడు లంకకు వెళ్ళినప్పుడు రావణుడి శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలని ఆ లంకని కాల్చి వస్తాడనమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే హనుమంతుడు లంక మొత్తాన్ని కాల్చడు, ఓన్లీ కొన్ని భవనాల్ని మాత్రమే కాలుస్తాడు. కొన్ని పర్టికులర్ భవనాలు మాత్రమే కాలుస్తాడు, మొత్తం లంకంతా కాలవడు. సో ఇప్పుడు కూడా శ్రీలంకలో మనకి కొన్ని చోట్ల మాత్రమే ఆ ప్యాలెస్ దగ్గర నల్లటి మట్టి కనిపిస్తుంది. ఆ తర్వాత మట్టి మొత్తం నార్మల్గానే ఉంటుంది. దీనికి రీజన్ ఏంటి అంటే సైంటిస్ట్ చెప్పే రీజన్ వచ్చేసి హనుమంతుడు లంక మొత్తాన్ని కాల్చలేదు, కొన్ని భవనాల్ని మాత్రమే కాల్చాడు కాబట్టి ఆ కొన్ని భవనాల యొక్క బూడిదే ఈ మట్టి కింద మారింది అని కూడా చెప్తారు. సో ఇది కూడా ఒక చాలా పెద్ద ప్రూఫ్ అనమాట రామాయణానికి. నేను ఈ వీడియోలో చూపించే ప్రతి ప్రూఫ్ నిజంగా జరిగిన ప్రూఫ్స్ అనమాట. ఇప్పుడు కూడా మనం రామాయణం నమ్మింది అని కొంతమంది నమ్ముతారు, జరిగింది లేదు అని కొంతమంది నమ్ముతారు, అది వాళ్ళ ఇష్టం. కాకపోతే ఇవైతే రామాయణం జరిగింది అని చెప్పడానికి కనిపించే ప్రూఫ్స్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తుందంటే లంక కాలిన తర్వాత మనకి దొరికిన నల్ల మట్టి అదే అండి హనుమంతుడు కాల్చిన లంకకి ఆధారం అన్నమాట ఇది. తరువాత రామ రావణ యుద్ధం జరిగిన తర్వాత రావణుడిని సంహరించిన తర్వాత శ్రీరాముడు సీతమ్మను నువ్వు అగ్నిప్రవేశం చేయాలి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడనమాట. అయితే సీతమ్మ అగ్నిప్రవేశం చేయడానికి ఒక హోమాన్ని సిద్ధం చేసి దానిలోకి వెళ్ళి మళ్ళీ పునీతగా బయటకు రావడం అయితే మనందరికీ తెలుసు. అయితే ఇది జరుగుతున్నప్పుడు ఆ హోమం ఎక్కడైతే స్థాపించారో అక్కడైతే ఇప్పుడు శ్రీలంకలో ఒక చెట్టు అయితే మొలిచిందనమాట. ఆ చెట్టుని కూడా చాలామంది ఆడవాళ్ళు శ్రీలంకలో పూజిస్తారు ఇప్పటికీ కూడా. సో ఇది కూడా ఒక ప్రూఫ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి హనుమాన్ నిద్రా గది అనమాట. అయితే హనుమంతుడు రాముడి కోసం నిరీక్షించిన గది ఇది. అంటే రాముడు అయోధ్యకి వెళ్ళిన తర్వాత తిరిగి వస్తాను అని చెప్పిన తర్వాత హనుమంతుడు ఇక్కడ నిరీక్షిస్తాడనమాట. ఇది అయోధ్యలో ఉంది, అయోధ్యకి కొంచెం దూరంలో. ఇక్కడ హనుమంతుడు నివసించాడు కాబట్టే దీన్ని హనుమానగర్ కూడా అంటారు. అక్కడి ప్రజలు దాని పేరు హనుమనగర్గా పెట్టుకున్నారు. రామభక్తులు చాలామందే ఉన్నారు, కానీ మీలో ఎవరైనా కనుక రామభక్తులు ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని అయితే కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్రూఫ్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రూఫ్ వచ్చేసి పంచవటి. మనకి తెలిసింది ఏంటంటే శ్రీరాముడు వనవాసం మొదలుపెట్టినప్పుడు ముందుగా కొన్ని ప్రాంతాల్లో ఆగుతూ ఆగుతూ మనకి వనవాసం అయితే మొదలుపెట్టాడనమాట. అయితే అలా మొదలు పెడుతున్నప్పుడు ఈ పంచవటిని కూడా దాటుకొని వెళ్ళాడనమాట శ్రీరాముడు. అయితే ఈ పంచవటిలో ఆయన నివసించాడు. ఇప్పుడు కూడా ఈ పంచవటి మనకి నాసిక్లో కనిపిస్తుంది, మహారాష్ట్ర. సో ఇదే కూడా ఒక ప్రూఫ్ అని అయితే చెప్పచ్చు. నేను ఈ వీడియోలో అయితే రామాయణం జరిగింది అని ఇన్ని ప్రూఫ్ చూపించాను కదా. సో రామభక్తులు కనుక ఎవరైనా ఉంటే నా కమెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కమెంట్ చేసి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేయండి. రామభక్తులందరూ కూడా ఇప్పుడు దాకా ఎవరైనా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి ఇంకా మంచి వీడియోస్ కూడా ఇలాంటి మంచి వీడియోస్ కనుక కావాలనుకుంటే మా ఛానల్కి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేస్తే నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఎక్కువగా పెట్టడానికి హెల్ప్ అవుతుంది. సో ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మళ్ళీ.